హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం నానబెట్టే పని లేకుండా, బియ్యం రుబ్బే పని లేకుండా instant గా అప్పటికప్పుడు చేసుకునే వరలక్ష్మీ వ్రతం స్పెషల్ బెల్లం అప్పాలండి. దానికోసమని ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బియ్య పిండి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లోనే అదే కప్పుతో ఇంకో కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మైదా పిండి అయితే వాడకూడదండి, గోధుమ పిండి మాత్రమే వేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 1 పించ్ సాల్ట్, 1 పించ్ సోడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ అప్పాలు అనేవి ఏంటంటే వరలక్ష్మీ వ్రతానే కాకుండా వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఇష్టమట. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి అయితే కంపల్సరీగా చేస్తారండి బెల్లం అప్పాలు అనేవి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం పాకం పట్టం కాబట్టి 2-3 రోజుల వరకు ఉంటాయి అంతే. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు తురిమిన బెల్లం అయితే వేసుకోవాలండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడతాను. ఆర్గానిక్ బెల్లం వల్ల ఏంటంటే అన్నీ నల్లగా వస్తాయి అన్నమాట. చూడ్డానికి అంత బాగుండదు, కానీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ఎక్కువ అదే వాడతాను. ఇప్పుడు దీంట్లోనే అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోయాలండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేశారనుకోండి బాగా వస్తాయండి అప్పాలనేవి. ఈ బెల్లం వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కరిగితే సరిపోతుందండి. ఇదైతే పాకం రానక్కర్లేదు. ఒకవేళ మీకు దీంట్లో ఈ బెల్లం కరిగిన తర్వాత పుల్లలు డస్ట్ అలాంటివి ఉండే అనిపిస్తే స్ట్రైనర్లో వడగట్టుకోండి. నాకు అలాంటివి ఏం లేవు కాబట్టి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం తెర్లినే కదా, దీంట్లో 3 యాలకులు ఇలా విడదీసి వేస్తున్నానండి. అవి తింటున్నప్పుడు తగులుతుంటే బాగుంటాయి. అలా వద్దనుకుంటే యాలకుల పొడైనా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. చూసారా, ఈ విధంగా కొంచెం తెల్లుతున్నప్పుడు ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా బియ్య పిండి గోధుమ పిండి, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఇంకొకళ్ళ దగ్గరుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే చాలా బాగా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ జాగ్రత్తగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఎక్కడ తెల్ల కూడా ఉండకూడదనమాట. చుట్టూ ఇలా అంటుకుంటుంది కదా, దాన్ని కూడా తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అయితే ఒక 5 నిమిషాలు పడుతుందండి. కొంచెం దగ్గర పడేంత వరకు పెట్టుకోవాలి కదా. చూసారా, ఈ విధంగా బాగా కలుపుకుంటుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇదేంటంటే సిమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోండి, లేదంటే అడుగంటిపోతుందనమాట. వాటర్ ఏమో తొందరగా బాయిల్ అయిపోతాయి, పిండి కలవదు. అందుకని సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. సరే, నెయ్యి వేస్తే ఏంటంటే అడుగును అంటుకుంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది అనమాట. మనం ఉండలు చేసుకోవడానికి వీలుగా వచ్చేంత విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అయితే ఒక దగ్గర దగ్గరగా 5 to 6 minutes వరకు పడుతుందండి.
ఇంక ఇక్కడి నుంచి మనం ఒకళ్ళమే చేసేసుకోవచ్చు. పిండి వేసేటప్పుడు మాత్రం ఇంకొకళ్ళు ఉంటే మీకు కరెక్ట్గా వస్తాయి అన్నమాట అప్పాలు అనేవి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలండి. మూత పెట్టేసి మాత్రమే చల్లారనివ్వాలి. మూత తీసేస్తే ఏంటంటే ఎండిపోయినట్టు అవుతుందన్నమాట. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే పెట్టానండి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మనము ఇందా చల్లారబెట్టుకునే పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే ఏంటంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. మనం పూరీకి చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఉండ చేస్తున్నానండి. నేనైతే మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా మీడియం సైజుగా చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. చేత్తో మళ్ళీ ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేస్తే ఎక్కడ క్రాక్స్ రాకుండా వస్తాయన్నమాట. నేనైతే ఒక 4-5 ఇలా పక్కన చేసి పెట్టేసుకొని చేసుకుంటూ ఉంటాను. నాకైతే నేను చూపించిన కొలతలకి ఒక 10-15 వచ్చినట్టు అంతే. నేనైతే కొంచెం కొంచెంగా చేసుకుంటాను. వరలక్ష్మీ వ్రతం ఏంటంటే 9 రకాల ప్రసాదాలు చేయాలి కాబట్టి కొంచెం కొంచెం చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద నెయ్యి అప్లై చేసేసి ఉండ తీసుకునే విధంగా తట్టి నూనెలో వేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. అలా ఒత్తిన ఆ పిండిది ఇప్పుడు నూనెలో వేసేసి పైన ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే పొంగుతుందన్నమాట. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, అంటే నేను చాలాసార్లు చెప్పాను, నూనె బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చేత్తో కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకొని ఉండ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా, నీకు ఎక్కడ క్రాక్స్ రాకుండా ఉన్నాయి. నేను చెప్పిన కన్సిస్టెన్సీతో ఆ విధంగా కలుపుకుంటే ఎక్కడ క్రాక్స్ రాకుండా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇంకోటి కూడా చేసి ఈ విధంగా ప్రెస్ చేస్తున్నా, రెండు వైపులా కాల్చుకుంటున్నాను అనమాట. మనం ఒకేసారి 4-5 అలా చేసి పెట్టేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఒకటొకటి వేస్తున్నాను. కాగుతున్న నూనెలో ఒక ఆ బాణలకైతే ఒక 4-5 వరకు పడతాయండి. అన్న వరకు వేసుకోండి. కొంచెం కొంచెం ఉండలు చేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ మనం ఒక్కళ్ళమైనా చేసుకోవచ్చండి. పిండి కలిపేటప్పుడు మాత్రం ఇంకొకళ్ళు ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మిగతా ప్రాసెస్ అంతా మనం ఒక్కళ్ళమే చేసుకోవచ్చు. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసారా ఎలా పొంగినాయో, నూనె బాగా కాగితే బాగా వచ్చినాయి కదా. మిగతావన్నీ కూడా అలానే కాల్చుకోండి. చూసారా కొంచెం నల్లగా అనిపిస్తున్నాయి కదా, అది ఆర్గానిక్ బెల్లం వాడటం వల్ల. మీకు నచ్చిందా, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.